ఇంట్లో గొడవ జరిగిన తర్వాత బాలు అయితే ఇంకా బార్కి అయితే వెళ్ళిపోయి ఫుల్గా తాగుతాడనమాట. ఇంకా అప్పుడైతే ఒక ఒక అతనితో అయితే బాలు అయితే గొడవ పడతాడు. ఇక ఫ్రెండ్స్ సారీ చెప్పేసి బాలుని అయితే అక్కడి నుంచి అయితే తీసుకొస్తారనమాట. ఎందుకురా నన్ను ఆపారని చెప్పేసి బాలు అయితే తన ఫ్రెండ్ రాజేష్ని అయితే కొడతాడనమాట. ఇంకా వెంటనే రాజేష్ అలా చూడగానే, ఏంటి నీకు కోపం వచ్చింది కదా, ఇంట్లో నా పరిస్థితి కూడా ఇలానే ఉంది, అనవసర విషయాల్లో మీనాని ఇన్వాల్వ్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, ఆ విషయాలను చూస్తూ నేను సైలెంట్గా ఉండలేకపోతున్నాను రా అని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట. ఇక బాలు అలా మాట్లాడేసరికి ఫ్రెండ్ అయితే సైలెంట్ అయిపోతాడు. కానీ రాజేష్ మాత్రం అనవసరంగా ప్రతి విషయాన్ని గొడవ పడకురా అని చెప్పేసి బాలుకి అయితే చెప్పేసి బాలుని అయితే ఇంటికి అయితే పంపిస్తారు అనమాట. ఇక తర్వాత బాలు అయితే సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక బాలుని చూడగానే మీనాకి డౌట్ వస్తుంది అనమాట. ఏంటి తాగొచ్చావా అని చెప్పేసి బాలుని అడిగితే నేను తాగలేదని చెప్పేసి బాలు అయితే అబద్ధం చెప్తాడు. ఇంకా దీన్ని మీనా అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అయితే పెడుతుందనమాట. మీనా గీత గీయకుండానే గీత గీసినట్లు చెప్పేసి ఈ లైన్పై నడువు అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక ఫుల్లుగా తాగి ఉంటాడు కదా బాలు, ఇంకా మైకేలో ఉండి ఇక అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తాడు. ఇక చూసావా నేను ఎంత జాగ్రత్తగా నడిచానో, నేను తాగలేదని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇంకా అప్పుడైతే మీనా అసలు నేను గీతే గీయలేదు, ఇప్పుడు అర్థమైంది అసలు విషయం అని చెప్పేసి మీనా అయితే బాలుని అయితే దొరికిస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇక తిందాం రండి అని చెప్పేసి బాలుని అయితే డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళగానే నా కోసం ఎగ్ ఆమ్లెట్ వేయని చెప్పేసి బాలు అయితే అడుగు అడుగుతాడనమాట. పొద్దున్నుంచి కంటిన్యూగా పనిచేసి చేసి అలసిపోయి ఉన్నాను, సాయంత్రం అందరికని చెప్పేసి చపాతీలు చేశాను అయితేనండి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంతలోనే రవి శృతి బయటికి వెళ్ళి అయితే అప్పుడే వస్తారనమాట. ఇంకా వాళ్ళని చూడగానే తిందా రండి అని చెప్పేసి మీనా అయితే పిలుస్తుందనమాట. ఇక వెంటనే రవి సారీ వదిన మేము బయట తినేసి వచ్చామని చెప్పేసి రవి అయితే చెప్తాడు. ఇంకా బాలుకైతే విపరీతమైన కోపం వస్తుందన్నమాట. తినే ప్లేట్ని అయితే కింద పడేసి, ఆలు మగలు ఇష్టం ఉన్నట్టు బయట బలాదురుగా తిరిగి వచ్చి బయటనే తినొచ్చు అని చెప్తే ఎలా, మీకోసం మీనా కష్టపడి చపాతీలు చేసింది, ఇప్పుడు ఆ చపాతీలు తినాల్సిందే అని చెప్పేసి బాలు అయితే పట్టుబడతాడనమాట. ఇంకా తినొచ్చు అని చెప్పేసి ఎంత చెప్పినా బాలు అయితే వినిపించుకోడు. రవి సారీ చెప్పినా వినిపించుకోకుండా బాలు మాత్రం రవిని లాక్కొచ్చి నోట్లో చపాతీలను అయితే కుక్కుతూ ఉంటాడనమాట. ఇంకా శృతికి అయితే ఎక్కలేని కోపం అయితే వస్తుందన్నమాట. బుద్ధి లేదని చెప్పేసి బాలుని అయితే తెగ తిడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే లేచిపోయిన వాళ్ళు బుద్ధి గురించి మాట్లాడుతున్నారని చెప్పేసి అంటాడనమాట. ఇక శృతి అయితే మేము బయట తినొచ్చామని చెప్తున్నా కదా, ఒకవేళ అవి పాడవుతాయి అనుకుంటే డస్ట్బిన్లో పడేయండి, కానీ బలవంతంగా నోట్లో కుక్కుతారా అని చెప్పేసి అంటదనమాట. ఇక ఇంతలోనే రోహిణి మనోజ్ వాళ్ళు కూడా రూమ్లో నుంచి బయటకు అయితే వస్తారు. ఇక శృతికి నచ్చ చెప్పే ప్రయత్నం అయితే వాళ్ళైతే ఏం చేయరు. చేయకుండా మాకు ఇది రోజు అలవాటైంది, బాలు తాగి వస్తే ఇలానే గొడవ చేస్తాడని చెప్పేసి అంటదనమాట. ఇంకా ఆ విషయం ఈ విషయం నాకు ఆల్రెడీ రవి చెప్పాడు, బాలు రోజు పీకల దాకా వచ్చేసి ఇంట్లో గొడవ చేస్తాడని చెప్పేసి నాకు రవి చెప్పాడని చెప్పేసి శృతి అయితే వాళ్ళతో అంటుందన్నమాట.
ఇక వెంటనే బాలు, ఏరా ఇంటికి వచ్చే ముందే నీ పెళ్ళానికి అన్ని విషయాలు చెప్పావా, నేను మాత్రమే తాగుతానని చెప్పావా, మనం నీ బర్త్డే రోజు డాబాపై తాగిన విషయాన్ని నీ పెళ్ళానికి చెప్పలేదా అని చెప్పేసి బర్త్డే పార్టీ గురించి అయితే చెప్తాడనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ రోహిణి, ప్రభావతి మొత్తం శృతి అందరూ షాక్ అయిపోతారనమాట. మనోజ్ రవి కూడా తాగుతారా అని చెప్పేసి ప్రభావతి అయితే అనగానే ఒక్కొక్కడు మూడు నాలుగు బీర్లు తాగుతారు, ఈరోజు కాటన్ బీర్లు తాగేశారని చెప్పేసి బాలు అయితే చెప్తాడనమాట. దాంతో ఇంకా వాళ్ళని వాళ్ళు కవర్ చేసుకుందామని చెప్పేసి మనోజ్ రవి అయితే అవస్థలు పడుతూ ఉంటారు. ఏదో బర్త్డే అని చెప్పేసి జోష్లో తాగామని చెప్పేసి రవి చెప్పగానే మనోజ్ మాత్రం నేనేం తాగలేదు, బలవంతంగా నాకు తాపిచ్చారని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. బలవంతం చేస్తే మూడు బీర్లు ఎవరైనా తాగుతారని చెప్పేసి బాలు అయితే అనగానే నీకుంది రండి అని చెప్పేసి మనోజ్ని అయితే రూమ్లోకి అయితే లాక్కెళ్తుంది అనమాట రోహిణి. ఇంకా శృతి కూడా మీరు రూమ్లోకి రండి అని చెప్పేసి రవిని అయితే రమ్మని చెప్పేసి అంటది. మరి ఈ రకంగా అయితే బాలు అయితే ఇద్దరినైతే ఇరికిస్తాడనమాట అలా భార్యల దగ్గర. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.